తలంతా ఒకవైపు సరితూచమంటే నేను ఏను అమ్మ వైపు. లైన్లు రాశాను. నన్ను కనెను నాన్న, నన్ను కనెను ఫీజు కట్టెను అని రాశాను అంతే. నా ఏమిటో చెప్పండి అని ఒక ఇంజనీరింగ్ కళాశాలలో అడిగితే నా ఏటీఎం అని చెప్పాడు. నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ నాన్న మీద నేను ఆలోచిస్తున్నప్పుడు, నాన్న మీద గజల్ గురించి ఆలోచిస్తున్నప్పుడు నాకు మా అమ్మాయి సంస్కృతిని పొద్దున్నే మార్నింగ్ వాక్ తీసుకెళ్తూ ఉదయం నడకలో మా అమ్మాయికి అమ్మ ఈ రాగం ఇలాగ పాడాలి ఇలాగ పాడాలని చెప్తున్నప్పుడు నాకన్నా బాగా పాడాలనుకుంటాను కదా, మరి మా నాన్న చిన్నప్పుడు నన్ను కూడా నడిపిస్తూ నా గురించి ఎంతో గొప్పగా అనుకుని ఉంటాడు కదా, మరీ నాన్నని బొత్తిగా ఏటీఎం అనుకున్నానేమిటి అనిపించింది. ఏటీఎం కాదు ఆల్మైటీ రా అనిపిస్తాడు మీ అందరికీ. తన నాన్న, ఆ నాన్న విలువ నాకు ఇన్నేళ్ళైనా అర్థమైందా అన్నది గజల్. విత్తుకు రుణమున్నది తెలియలేదు, విత్తుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, ఏమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాను నాన్న విలువ ఇంకా నాకు తెలియలేదు. నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని నా పివుతని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. ఇలా పైకెగరేసి మళ్ళీ పట్టుకునేవాడు మీ నాన్న మీతో చేసినట్లుగానే. నన్ను వదిలేస్తాడేమో, కింద పడిపోతానేమోనని. కానీ నాన్న మనసులో ఏముందో నాకు అర్థం కాలే. నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని కన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. నడిపించుట తెలుసుగాని నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని పట్టి యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. సాయంత్రం భీమవరం దగ్గర విశాఖోడేరులో ఒక కాలువలోకి తోసేసి నా పొట్ట కింద చెయ్యబెట్టి మా నాన్న నాకు ఈత నేర్పేవాడు అనుకున్నాను నేను. కానీ మా నాన్న మనసులో ఏముందో నాకు అర్థం కాలే. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల దగ్గర పాడినప్పుడు మా నాన్న నాకు ఈత నేర్పలేదు, ఏమిచ్చాడా అని నాకు అప్పుడు అర్థమైంది. తెగువకు ఉగ్గు పాలు పడుతున్నది తెలియలేదు.
చెట్టు తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి మనం చూడం, మనం చూస్తాం. ఏడుస్తుంది, ఇంటికి ఆలస్య ఆలస్యంగా వచ్చావేమిట్రా నాన్నా అని గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఎలా చేయాలి, వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుతానంటున్నారు, వీళ్ళని ఎలా చదివించాలి, ఏమి అమ్ముకోవాలి, ఏమి తాకట్టు పెట్టుకోవాలి, ఏమిటిది అని అనిపించినప్పుడు నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. కానీ భార్య ముందు, బిడ్డ ముందు, అమ్మా నాన్నల ముందు నాన్న ఏడవడు. స్ట్రీట్ లైట్ కింద కారు, స్కూటరు, సైకిలు ఆపుకుని నాన్న కూడా కడ్డీలు పెట్టుకుంటాడు. తన మళ్ళీ దాచుకుని తండ్రి రెంటాల నీళ్లను కూడా దాచి ఏ చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది.